దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రం కలుగును గాక. మరి మన మధ్యలో చాలా చక్కగా ఆరాధనను నడిపించినటువంటి మన ఆత్మీయ సహోదరులు ఫ్రాన్సిస్ గారికి నా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. కూడి వచ్చిన మీ అందరికీ కూడా మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క శ్రేష్టమైన నామంలో నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. మరి చాలా రోజుల తర్వాత మరల మనం కలుసుకొని మరి దేవుని మాటలను ధ్యానం చేయడానికి దేవుడు మనకు చక్కని అవకాశాలు ఇచ్చాడు. మరి రాకడ సమీపిస్తున్న కొద్దీ మనం మరీ ఎక్కువగా దేవుని సన్నిధిలో కూడుకోవాల్సిన అవసరం ఉంది. దేవుని వాక్యాన్ని ధ్యానం చేయాల్సినటువంటి అవసరం ఉంది. మన ప్రార్థనా జీవితాన్ని, మన భక్తి జీవితాన్ని మరి సరిచూసుకోవాల్సినటువంటి అవసరం ఉందన్నమాట. మనం సమాజంలో ఉంటే మనం ఆత్మీయ స్థితి మనది ఎలా ఉంటుందో, ఏ స్థాయిలో ఉందో మనం కనుక్కోలేము, గుర్తుపట్టలేము. మన శరీరంలో ఉన్నటువంటి మచ్చలను చూసుకోవడానికి అద్దం ముందు ఎలాగైతే వెళ్తామో మనం ప్రతిరోజు, దేవుని వాక్యం అనే అద్దం ముందు, అంటే దేవుని మందిరంలో మనం వస్తే మన స్థితి ఎలాగుందో దేవుడు మనల్ని భయపరుస్తాడు అనమాట. దేవుడు మనకి ప్రత్యక్షపరుస్తాడు. మన స్థితి ఏంటో మనకు తెలుస్తుంది. మనం ఎంత వెనకబడి ఉన్నామో, లేకపోతే ఆత్మీయతలో ఎంత ముందుకున్నామో, మనం ఏమై ఉన్నామనేది దేవుని మందిరంలోనే మనకు తెలుస్తుంది. కాబట్టి మనం తరచుగా సాధ్యమైనంత ఎక్కువగా దేవుని మందిరంలో గడపడానికి ప్రయత్నం చేయడం చాలా మంచిది ఈ అంత్య దినాల్లో. అయితే ఈరోజు చాలా తక్కువ సమయం మాత్రమే, ఒక 20 నిమిషాలు మాత్రమే మనం దేవుని మాటలు ధ్యానం చేద్దాం. చాలా శ్రద్ధగా విందాం. ఈ ఉపవాస కూడికలు ఎంత శక్తివంతమైనవో, ఉపవాస కూడికల ద్వారాగా మన వ్యక్తిగత ఆత్మీయ జీవితంలో అలాగే మన కుటుంబంలో ఎలాంటి మేలులు జరుగుతాయి, దీనివల్ల ఏం జరుగుతుందో ఒక్కసారి మన బైబిల్ గ్రంథంలో నుంచి ఒక సందర్భాన్ని మనం గుర్తు చేసుకుందాం. మొదటి రాజుల గ్రంథము 21వ అధ్యాయంలో మనం చూస్తే 25వ వచనంలో ఒక చక్కని మాట వ్రాయబడి ఉంది. మొదటి రాజుల గ్రంథము 21వ అధ్యాయము 25వ వచనాన్ని చూస్తే,
తన భార్య అయిన యెజెబెలు
తన భార్య అయిన యెజెబెలు ప్రేరేపణ చేత యెహోవా దృష్టికి కీడు చేయు తన్ను తాను అమ్ముకొనిన ఆహాబు వంటి వాడు ఎవ్వడునూ లేడు.
యెహోవా దృష్టికి కీడు తన్ను తాను
ఇక్కడ ఒక వ్యక్తి కనిపిస్తున్నాడు, ఆహాబు అతని పేరు. ఇతను ఇశ్రాయేలీలకు రాజు అన్నమాట. యూదులు ఇస్రాయేలీలు విడిపోయారు, 12 గోత్రాలు విడిపోయినాయి. 10 గోత్రాలు కలిసి ఒక సమాజంగా గ్రూప్గా ఏర్పడింది. 2 గోత్రాలు కలిసి ఇంకో గ్రూప్. ఆ 2 గోత్రాలని మనం యూదులు అంటాం, 10 గోత్రాల వారిని ఇస్రాయేలీలు అంటాం. యూదుల రాజులు వేరు, యూదులను పరిపాలించిన రాజులు వేరు, ఇశ్రాయేలీలను పరిపాలించిన రాజులు వేరు. యూదులను పరిపాలించిన రాజులు వంశపారంపర్యంగా రాజులు అవుతారు. అదంతా దావీదు సంతానంలో ఉన్న వాళ్లే రాజులు అవుతారు. దావీదు తర్వాత అతని కొడుకు, తర్వాత అతని కొడుకు, తర్వాత అతని కొడుకు, తర్వాత దావీదు వంశంలో ఉన్న వాళ్లే రాజులు అయ్యేది ఆ యూదా సమాజంలో. కానీ ఇస్రాయేలీల్లో అలా కాదు. ఎవరు ఎవరిని చంపేసి ఎవరిని పొడి చేసైనా రాజు అయిపోవచ్చు. సో ఇలాంటి సంస్కృతి ఇస్రాయేలీల్లో ఉంది. అయితే ఆ ఇశ్రాయేల్ని పరిపాలిస్తున్నటువంటి రాజు ఆహాబు రాజు అన్నమాట. ఇతని గురించి ఒక మాట ఉంది ఇక్కడ, ఏమనంటే, తన భార్య అయిన యెజెబెలు ప్రేరేపణ చేత యెహోవా దృష్టికి కీడు చేయు
తాను తాను
తన్ను తాను అమ్ముకున్నాడట.
అబ్బా.
యెహోవా దృష్టికి కీడు చేయటానికి ఎవరి చేత ప్రేరేపింపబడ్డాడు తెలుసా? తన భార్య అయిన యెజెబెలు చేత. యెజెబెలు ఏమని ప్రేరేపించింది, ఏమని బలవంతం చేసింది అంటే, దేవుని దృష్టికి కీడు చేయాలి, దేవుని దృష్టికి ఇష్టం లేని పని చేయాలి, దేవునికి విరుద్ధంగా పాపం చేయాలి, దేవుడు చెయ్యమన్నది కాకుండా చెయ్యొద్దన్నది చేయాలి, దేవునికి కోపం వచ్చే పని చేయాలి, దేవుని దృష్టిలో ఒక పెద్ద కీడు చేయాలి. అలా చేయటానికి భార్య చేత ప్రేరేపింపబడ్డాడు అనమాట. అంటే తనకంటూ సొంత ఆలోచన ఏం లేదు, తనకంటూ నిర్ణయాలు ఏమి లేవేక, భార్య ఏం చెప్తే అదే. మరి అమ్ముడిపోయినట్టే కదా. తనకంటూ ఒక ఆత్మగౌరవం ఉండాలి, తనకంటూ ఒక ఆలోచన ఉండాలి. నేను మరి ఇశ్రాయేలుకి రాజుని, దేవుడు చెప్పినట్టు ధర్మశాస్త్రం ప్రకారం నడుచుకొని బద్ధుడై ఉన్నాను, దేవునికి భయపడాల్సిన వాడినై ఉన్నాను, ఇశ్రాయేలు ప్రజలు దేవుని ప్రజలు, మరి వాళ్ళని చక్కగా నేను చూసుకోవాలి, దేవుని మార్గంలో వాళ్ళందరూ నడిపించాలనే బుద్ధి జ్ఞానం ఇతనికి ఉండాలి కదా. అవేమీ లేవు. భార్య చేత ప్రేరేపింపబడి తను తాను అమ్మేసుకున్నాడు. తనకేం అధికారం లేదు, పేరుకు మాత్రమే డమ్మీ రాజు అనమాట. డమ్మీ రాజు. ఇప్పుడు మనం చూస్తూ ఉంటాం పల్లెటూరులలో కొంతమంది పంచాయతీ ఎలక్షన్స్ వచ్చినప్పుడు పల్లెటూరుల్లో ఏదో ఒక రిజర్వేషన్కి, అది ఎస్సీనో ఎస్టీనో బీసీ ఒక రిజర్వేషన్కి ప్రెసిడెంట్గా నిలబడే అవకాశం వస్తుంది.
మరి అందులో బాగా డబ్బు ఉన్నోళ్ళు ఎవరు ఉండరు ఆ క్యాస్ట్లో, ఆ కులంలో. అప్పుడు ఏం చేస్తారు, ఆ ఊళ్ళో డబ్బు ఉన్నోళ్ళు వేరే పెద్ద కులస్తులు వీళ్ళ వెనకాలండి నీకేం పర్వాలేదు, నువ్వు నిలబడు, డబ్బంతా మేము పెట్టుకుంటాము, మేము నిన్ను గెలిపిస్తాము, ప్రచారం మేం చేస్తాము, నువ్వు క్యాండిడేట్ లాగా అలా నిలబడంతే అని చెప్తారు. ఇప్పుడు ఆ క్యాండిడేట్ని నించోబెడతారు, డబ్బులు ఇల్లంతా ఖర్చు పెడతారు, ఓట్లు వేయిస్తారు, గెలిపిస్తారు. గెలిచిన తర్వాత పేరుకు మాత్రమే సంతకాలు పెట్టడానికి ఆయన ఉంటాడు. ఇక వెనకాతలు రావాల్సిందంతా కథ ఎంత ఇటు నడిపిస్తారు. అక్కడ వచ్చే కాంట్రాక్ట్లు కానీ, అక్కడ వచ్చే డబ్బులు కానీ, ఆ పంచాయతీకి వచ్చే డబ్బులు కానీ, ఇవన్నీ వీడు వెనకాలండి అందులోంచి ఎక్కడ మిగిల్చుకోవాలి ఏంటి ఇవన్నీ వాళ్ళకి బాగా తెలుసు కాబట్టి పాపం మరీ అసలు ఏమి ఇవ్వకపోతే అడపాదడప అప్పుడప్పుడు ఇతనికి 1 లక్ష 2 లక్షలు ఇట్లా కొంచెం అమౌంట్ ఇతనికి ఇచ్చేస్తే ఆ వచ్చిందే చాలు 10,000 అనుకుంటాడు ఆయన. ఇట్లాగా డమ్మీ క్యాండిడేట్ ఉన్నట్టుగా ఇక్కడ రాజుగారు డమ్మీ, కానీ వెనకాల అసలైన రాణి కథ నడిపిస్తుంది. దేవునికి విరుద్ధంగా ఇశ్రాయేలీల ప్రజల చేత మరి విగ్రహారాధన చేయించడం, వేరే దేవుళ్ళను పూజించడం, వాడికి బలి అర్పించడం, వాళ్ళకి ధూపాలు వేయించడం, ఇలాంటి కార్యక్రమాలన్నీ చేయించింది తన భర్త చేత. అంత మాత్రమే కాదు, పేరుకు మాత్రమే ఆయన సంతకమే, కానీ అసలైన రాణి ఆమె అధికారం అంతా ఆమెకు అమ్మేసుకున్నాడు. తన జీవితం మొత్తం ఆమె చేతిలో పెట్టేశాడు. ఇతనికంటూ సొంత అభిప్రాయాలు ఏమి లేవు, సొంత ఇష్టాలు ఏమి లేవు, ఇతను అనుకున్నది చేయడానికి లేదు, ఆమె ఏమంటే అదే జరగాలి. అలాగ తన్ను తాను అమ్మేసుకున్నాడు. మనం ఇంకొక వ్యక్తిని చూస్తాం, అతను ఏం అమ్మేసుకున్నాడంటే ఒక చిక్కుడుకాయల కూర కోసం ఏమమ్ముకున్నాడు తెలుసా? అతను జ్యేష్ఠత్వాన్ని అమ్ముకున్నాడు. ఎవరైనా? ఏశావు. చిక్కుడుకాయల కూర కోసం జ్యేష్ఠత్వాన్ని అమ్మేసుకున్న ఆయన్ని ఒక ఆయన చూస్తున్నాం. ఇక్కడ ఇతను అసలు తనకు తానే అమ్మేసుకున్నాడు భార్యకి. అసలు ఈ భార్యను చేసుకోవటమే పెద్ద తప్పు. ఎందుకంటే ఇశ్రాయేలీల్లో ఉన్న వాళ్ళనే చేసుకోవాలి తప్ప అన్యులు చేసుకోవడానికి వీల్లేదు, అది నిబంధన. అయితే ఇతను ఏం చేశాడు, ఒక అన్య స్త్రీని చేసుకున్నాడు. ఈమె ఎవరంటే యెజెబెలు, అన్య స్త్రీ, ఎత్బయలు కుమార్తె, బయలుదేవతను పూజించేవాళ్ళు వాళ్ళు. ఆ అన్య స్త్రీని వివాహం చేసుకోవడమే ఒక తప్పు అయితే తీసుకొచ్చి నెత్తిన పెట్టుకున్నాడు. ఆ వచ్చి నెత్తిన కూర్చుంది. ఇగో ఇది మనకు చాలామంది పెద్దలు భక్తులు చెప్తుంటారు, ఇది అన్య స్త్రీని వివాహం చేసుకోకూడదు. మీరు మీ కుటుంబాల్లో కూడా మీ బిడ్డలకు, మీ పిల్లలకు కానీ, మీ అమ్మాయిలకు కానీ, అబ్బాయిలకు కానీ వివాహం చేసేటప్పుడు అస్సలు మర్చిపోకుండా గుర్తుపెట్టుకోండి, అన్య స్త్రీలను అన్యులకు మనం ఇవ్వటానికి వీల్లేదు. అన్యులకి ఇస్తే ఏముంటుందంటే పరిస్థితి, వాళ్ళకి దేవుని భయం ఉండదు. దేవుని భయం ఉన్న వ్యక్తులు, దేవుడు అంటే గుండెల నిండా భయం ఉంటుంది, భక్తి ఉంటుంది. కాబట్టి భర్తను ప్రేమిస్తారు, లోబడి ఉంటారు, భర్త ఎలాగ చెప్తే అలా నడుచుకుంటారు, భర్త బాటలు నడుస్తారు, భర్తకు గౌరవ మర్యాదలకు భంగం కలగకుండా చాలా పవిత్రమైనటువంటి జీవితాన్ని గడుపుతారు. అలాగే దేవుని భయం భక్తి ఉన్న అబ్బాయి అయినా కూడా భార్యను బాగా ప్రేమిస్తాడు, చక్కగా చూసుకుంటాడు, తన చెల్లి వల్లే తన తల్లి వల్లే చూసుకుంటాడు. అలా కాకుండా అన్య స్త్రీల నుంచి, అన్యుల కుటుంబాల్లో నుంచి మనం కోడలను తీసుకొచ్చామనుకోండి, వాళ్ళు ఏంటంటే స్టార్టింగ్లో అమ్మాయి అబ్బాయి ఇద్దరు ఏం గురించి ఆయన తెలియదు, ఆయన గురించి ఏమో తెలియదు. కాబట్టి ముందు ఒక సంవత్సరం దాకా చేసేదంతా యాక్టింగే. ఈడేమో చాలా మంచోడిని అయినట్టు యాక్ట్ చేయటం, ఆమె కూడా చాలా మంచిదాన్ని అయినట్టు యాక్ట్ చేయటం. స్టార్టింగ్లో లోబడి ఉంటారు. ఒక సంవత్సరం 6 నెలల దాకా చాలా ప్రేమగా లోబడి ఉండటం, ఇంట్లో ఉన్న పని అత్తమామలకు లోబడి ఉండటం, భర్తకు లోబడి ఉండటం, కాళ్ళు ఒత్తడం, వేడి నీళ్ళు పెట్టడం, ఈపు రుద్దటం, ఇలాంటివన్నీ చక్కగా చేస్తారు. ఒక 6 నెలలు సంవత్సరం గడిచిన తర్వాత చిన్నగా గొడవ స్టార్ట్ అయింది. స్టార్టింగ్లో రాగానే ఎక్కడ గొడవ ఉండదు. అవేవో కొన్ని కేసులు రేర్గా అమ్మగారు అంతకుముందే ఎవరినైనా ప్రేమలో పడిపోయి ఉంటే అట్లాంటి కథలు ఏమైనా ఉంటే రాగానే వారంలో గొడవ స్టార్ట్ అయింది. అలాంటి సందర్భంలో తప్ప సాధారణంగా స్టార్టింగ్లో గొడవ రాదు. ఒక 6 నెలలు సంవత్సరం తర్వాత ఇక ఈ ప్రేమలన్నీ ఎంతకాలం యాక్టింగ్ చేస్తారు ఎవరు మాత్రం, ఇంకా అసలుది బయటకు వచ్చేస్తే అప్పుడు ఇంకా మొత్తం ఎక్కడి దాకా వెళ్ళిపోద్దో ఇంకా చెప్పలేము అది. అందుకే ఇలాంటివన్నీ ఉంటాయి కాబట్టి ఆమె కూడా ఇప్పుడు చర్చి మందిరానికి ఆమెకు అంతకుముందు నిజమైన దేవుణ్ణి తెలుసుకోలేదు, మారు మనసు పొందలేదు, మన ఇంటికి కోడలుగా వచ్చింది. స్టార్టింగ్లో మన బలవంతం కోసం మనం చెప్పినట్టుగా మందిరానికి వస్తుంది. కానీ ఆమెకంటూ ఒక సొంత ఇష్టం ఉంటుందిగా. ఆమె మారు మనసు పొంది రక్షణ నిజమైన దేవుడు యేసయ్యని తెలుసుకొని మందిరానికి రావట్లా. రాకపోతే మీరు ఏమైనా అనుకుంటారు కాబట్టి వస్తుంది, రాకపోతే మీరు తిడతారేమో వస్తుంది. కాబట్టి ఇది ఎంతకాలం ఉంటుంది? కొంతకాలమే ఉంటుంది. నిన్ను లెక్క చేయనప్పుడు నీ దేవుణ్ణి కూడా లెక్క చేయని పరిస్థితి వస్తుంది. అందుకే ఆ తప్పు ఎప్పుడు చేయొద్దు. సంవత్సరం లేట్ అయినా పర్వాలేదు కానీ భక్తి పరులను చేసుకోవాలి, ఇది మాత్రం మర్చిపోవద్దు. అన్యులు చేసుకున్నావో పాతాళానికి టికెట్ తీసుకున్నట్టే లెక్క, డిసైడ్ అయిపోయినట్టే లెక్క. నువ్వు అసలు అట్లాంటి పెళ్ళి లేకపోయినా ఏం కాదు.
ఇంకా గొప్ప ధన్యులు. పెళ్లి చేసుకోకుండా దేవుని కోసం సమర్పించుకుని ఇంత గొప్ప ధన్యత తెలుసా మీకు? పెళ్లి చేసుకున్న వాళ్ళకంటే గొప్ప ధన్యత అది. అట్లా మీకు సొంత సమర్పణ అంటే అది వేరే విషయం, తీసుకోవచ్చు, ఉత్తమం. కానీ పోయి పోయి ఇట్లాంటి తప్పు మాత్రం పప్పులో సాంబార్లో కాలేసినట్టే, ఇలాంటిది మాత్రం చేయకూడదు. ఇదిగో ఇతనే మనకు కేస్ స్టడీ, ఇతని జీవితమే మనకు పెద్ద గుణపాఠం. యెజెబెలు చేసుకున్నాడు అన్య స్త్రీని, నెత్తికి కూర్చుంది. చివరికి ఎంత భయంకరంగా లొంగిపోయాడంటే, నాబోతు అనే ఒక అమాయకుడు, నీతిమంతుడు, మంచి వ్యక్తి, ఆ ఇజ్రాయేలు అనే ఆ ప్రాంతంలో అతనికి ఒక మంచి ద్రాక్ష తోట ఉంది. ఈ ఆహాబు కళ్ళు ఆ ద్రాక్ష తోట మీద పడ్డాయి. అరే ఈ ద్రాక్ష తోట నాకు కావాలి, మా ఇంటి పక్కనే ఉంది కాబట్టి ఆకుకూరలు వేసుకుంటా నేను, ఇది నాకు ఇచ్చేసేయి, నీకు కావాలంటే డబ్బులు ఇస్తా, లేకపోతే ఇంకో తోట మంచి తోట, ఇంతకంటే మంచి తోట ఇస్తా, ఈ తోట నాకు ఇచ్చేసేయి అన్నాడు. ఆ నీతిమంతుడైన అమాయకుడు నాబోతు ఏమన్నాడంటే, సార్ నేను ఇది ఇవ్వటం కుదరదండి, ఇది మా తాత ముత్తాతల నుండి పిత్రార్జితంగా వచ్చిన ఆస్తి, ఇది నాకు, దానికోసం ఉంచుకుంటున్నాను, జ్ఞాపకాల కోసం ఉంచుకుంటున్నాను, మా తాత ముత్తాతల జ్ఞాపకార్థంగా దీన్ని ఉంచుకుంటున్నాను, నేను ఇది ఇవ్వనండి ఏమనుకోవద్దని చెప్పాడు. మనోడు ఏం చేశాడు, మూతి ముడుచుకొని ఇంటికి వచ్చి బెడ్ మీద పడుకొని అన్నం తింటలేదు, నీళ్ళు తాగట్లేదు, ఎవరితో మాట్లాడట్లేదు కూడా. ఇదే విచిత్రమైన రోగం ఏంది అసలు, ఒక రాజు అయ్యి ఉండి. అప్పుడు వాళ్ళ భార్య వచ్చి చూసింది, ఏంటి మూతి ముడుచుకొని పట్టుకున్నావు, ఏంటి అన్నం తింటలేదు, ఎవరితో మాట్లాడలేదు, ఏంటి కథ అని చెప్తే, ఇవేంటి ఇట్లా జరిగింది, వాడు తోట నాకు ఇవ్వనంటున్నాడు అంటే, దాంత మాత్రం దానికి నువ్వు అలిగి పడుకోవాలా, నేను లేను, ఆ తోట నేను నీకు ఇప్పిస్తాను, లేచి స్నానం చేసి అన్నం తినని చెప్పింది. ఆ మాట ఒకసారి చదువుదాం మనం. ఇదే 21వ రాజుల గ్రంథం, మొదటి గ్రంథం 21వ అధ్యాయంలో మొదటి వచనం నుంచి చదువమ్మ కొంచెం.
ఈ సంగతులైన తరువాత యెజ్రెయేలులో షోమ్రోను రాజైన ఆహాబు నగరమును ఆనుకొని యెజ్రెయేలు వాడైన నాబోతునకు ఒక ద్రాక్షతోట కలిగి ఉండగా ఆహాబు నాబోతును పిలిపించి, నీ ద్రాక్షతోట నా నగరును
షోమ్రోను రాజైన ఆహాబు నగరును ఆనుకొని యెజ్రెయేలు వాడైన నాబోతునకు ఒక ద్రాక్ష తోట కలిగి ఉండగా ఆహాబు నాబోతును పిలిపించి, నీ ద్రాక్ష తోట నా నగరును ఆనుకొని ఉన్నది కనుక అది నాకు కూర తోటకిమ్మని దానికి ప్రతిగా దానికంటే మంచి ద్రాక్ష తోట నీకు ఇచ్చేదను, లేదా నీకు అనుకూలమైన ఎడల దాన్ని క్రయమునకిమ్మని అడిగాను.
అది నాకు కూరతోటకిమ్ము, దానికంటే మంచి ద్రాక్షతోట నీకు లేదా
అందుకు నాబోతు అన్నాడు, నా పిత్రార్జితమును నీకు ఇచ్చుటకు నాకు ఎంత మాత్రమును వల్లపడదని చెప్పగా, నా పిత్రార్జితమును నీకియ్యనని యెజ్రెయేలీయుడైన నాబోతు తనతో చెప్పిన దాన్ని బట్టి ఆహాబు మూతి ముడుచుకున్నవాడై కోపంతో తన నగరునకు పోయి మంచం మీద పరుండి ఎవరితోనూ మాట్లాడకయు భోజనం చేయకయు ఉండెను.
నా పిత్రార్జితము వల్లపడదని నా పిత్రార్జితము నీకు ఇయ్యనని వాడైన కోపము.
చూడండి ఎంత విచిత్రంగా ఉంది రాజుగారు. ఎందుకంటే అమ్మగారికి సరెండర్ అయిపోయాడు. ఇతని పరిస్థితి కొంతమంది చెప్తుంటారు కదా, వీడు వీధిలో పులి ఇంట్లో పిల్లి అని. వీధిలోనే బయటికి జబ్బలు జరిచే రారా నేను పెద్ద మగోండి ఇదని మీసాలు మెలేస్తాడు. ఇంట్లోకి వెళ్ళగానే అమ్మగారు సిట్ అంటే సిట్టు, స్టాండ్ అంటే అలాంటి పరిస్థితి ఉంది రాజుగారిది. అక్కడ అప్పుడు అంతటా అతని భార్య అయిన యెజెబెలు వచ్చి, నీవు మూతి ముడుచుకున్న వాడవై భోజనము చేయక ఉండేదివేమని అతను అడుగ్గా, అతడు ఆమెతో ఇట్లా నేను ఇదంతా చెప్పాడనమాట మనోడు. అప్పుడు 7వ వచనంలో, అందుకు అతని భార్య అయిన యెజెబెలు, ఇజ్రాయేలులో నీవిప్పుడు రాజ్య పరిపాలన చేయట్లేదా?
లేచి భోజనము చేసి
లేచి భోజనం చేసి మనసులో సంతోషంగా ఉండు.
నేను
నేనే ఇజ్రాయేలీయుడైన నాబోతు ద్రాక్ష తోట నీకు ఇప్పించేదని అతనితో చెప్పింది. నేను ఇప్పిస్తా, నీకెందుకు, నువ్వు లేచి భోజనం చేయి అని చెప్పి అమ్మగారు ఏం చేసిందంటే, ఇద్దరు సాక్షుల్ని, అబద్ధ సాక్షుల్ని అతని మీద, అతను ఏదో చెప్పకూడని మాట చెప్పాడని అతని మీద అబద్ధ సాక్ష్యం పంచాయతీ పెట్టించి అబద్ధ సాక్ష్యం చెప్పించి అందరి చేత రాళ్ల చేత కొట్టి చంపించేసింది. పాపం ఆ అమాయకుడైన నాబోతు ఆ రాళ్ల దెబ్బలు, రాళ్ల రాసి మీద పడి గాయాల పాలై అక్కడే చచ్చిపోతే, అతని రక్తం అక్కడే కారుతా ఉంటే నక్కలు అదే కుక్కలు వచ్చి అతని రక్తాన్ని నాకుతాయి అన్నమాట. అప్పుడు ఇంక ఇంటికి వెళ్ళి చచ్చిపోయాడు నాబోతు అని తెలిసిన తర్వాత ఇంకా హ్యాపీగా మనోడు లేచి ఆ ద్రాక్ష తోటను తీసేసుకుంటాడు. అప్పుడు వెంటనే దేవుడు ఏలియాని పంపిస్తాడు. పంపించిన తర్వాత అతనితో ఏమని చెప్తాడు తెలుసా? నువ్వు ఒక అమాయకుడిని చంపించేసావు కదా ద్రాక్ష తోట కోసం, దేవుడు నీకు చెప్పే మాట ఏంటో విను. ఏ ప్లేస్లో, ఏ స్థలంలో అయితే కుక్కలు వచ్చి ఆ అమాయకుడిని రక్తాన్ని నాకాయో అదే స్థలంలో నీకు, నీ భార్య, నీ బిడ్డలు, నీ బంధువులు, నీ వంశంకులందరూ, నీ వంశంలో ఉన్న మగవాళ్ళందరినీ, నీ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ, నీ వంశంలో పుట్టబోయే మగవాళ్ళ మొత్తాన్ని చంపేస్తే అవే కుక్కలు వచ్చి మళ్ళీ వాళ్ళ రక్తాన్ని కూడా నాకుతాయి. నీ వంశానికి సంబంధించిన వాళ్ళు ఒకవేళ ఊరి బయట చచ్చిపోతే ఆకాశ పక్షులు వచ్చి వాటిని తినేస్తాయి శవాల్ని. ఈ నగరంలో, సిటీలో చచ్చిపోతే కనుక కుక్కలు వచ్చి నాకుతాయి. బయట చచ్చిపోతే పక్షులు, లోపల చచ్చిపోతే కుక్కలు. అప్పుడప్పుడు బయట కొంతమంది సినిమా డైలాగులు వాడుతూ ఉంటాడు, నేను ముక్కలు ముక్కలుగా నరికి కాకులు గద్దలకి విసిరేస్తానంటే చెప్తుంటారు. ముక్కలు ముక్కలుగా నరికి కాకులకు గద్దలకు విసిరేస్తానని. ఇది బహుశా ఎక్కడి నుంచే తీసుకుని ఉండొచ్చు. దేవుడు వాళ్ళని, వాళ్ళ వంశాన్ని ముక్కలు ముక్కలుగా నరికి బయటేమో కాకులకు గద్దలకి, ఇక్కడేమో కుక్కలకి వాళ్ళ ముక్కల్ని విసిరేశారనమాట. ఇగో ఇది నీకు శిక్ష అని చెప్పాడనమాట. ఆ శిక్ష అని చెప్పగానే వెంటనే ఇతను ఏం చేశాడో తెలుసు అంటే, చూద్దాం ఒకసారి. ఇతను ఏం చేశాడంటే, 27వ వచనంలో ఆహాబు ఏం చేశాడు చూడండి.
అహాబు ఆ మాట
అప్పుడు ఆహాబు ఆ మాట విని తన వస్త్రములను చింపుకొని గోనె పట్ట కట్టుకొని ఉపవాసముండి గోనె పట్ట మీద పరుండి వ్యాకుల పడుచుండగా.
తన వస్త్రములు చింపుకొని గోనెపట్ట కట్టుకొని ఉపవాసముండి గోనెపట్ట మీద పరుండి వ్యాకులపడుచుండగా.
ఏమండి, ఇక తాను, తన భార్య, తన బిడ్డలు, తన వంశం మొత్తాన్ని ముక్కలు ముక్కలు చేసేస్తాను, కుక్కలు వచ్చి మిమ్మల్ని నాకేస్తానని చెప్పగానే మనోడికి వెన్నులో వణుకు పుట్టుకొచ్చింది. వెంటనే బట్టలు చించుకొని బూడిద పోసుకొని వెళ్ళి ఉపవాసం ఉండి దేవునికి ప్రార్థన చేస్తా ఉన్నాడు. అయ్యా, నాకు ఈ నా మీద నా కుటుంబం ఈ ఉపద్రవం రాకుండా రక్షించమని, కాపాడమని. అప్పుడు దేవుడు ఏం చెప్తున్నాడు చూడండి అక్కడ కింద.
ఆహాబునకు భయపడి
యెహోవా వాక్కు తిష్బీయుడైన ఏలీయాకు ప్రత్యక్షమై ఇలా సెలవిచ్చెను, ఆహాబు నాకు భయపడి వినయముగా ప్రవర్తించుట చూచితివా?
నాకు భయపడి వినయము
నాకు భయపడి అతడు వినయముగా ప్రవర్తించుట చేత ఆ అపాయము అతని కాలమందు సంభవింపకుండా ఆపి అతని కుమారుని కాలమందు అతని కుటుంబీకులందరి మీద నేను దాన్ని రప్పించెదను.
అతని అతని కుటుంబీకులందరి మీద రప్పించెదను.
ఏమంటే దేవుడు మనసు మార్చేసుకున్నాడు. సరే, అతను నాకు భయపడి వినయంగా ప్రవర్తించి తన్ను తాను తగ్గించుకొని బూడిద పోసుకొని అన్నం మానేసి తిండి తిప్పలు మానేసి నన్ను మొరపెడుతున్నాడు, ప్రార్థన చేస్తున్నాడు, ఏడుస్తున్నాడు, అడుగుతున్నాడు. కాబట్టి సరే, ఈ ప్రమాదం ఇతను బ్రతకుండగా ఇతని కాలంలో కాకుండా కొంచెం వాయిదా వేసి, శిక్ష శిక్షే వాయిదా వేసి ఇతని కుమారుని కాలంలో అది జరిగేటట్టు, అక్కడి నుంచి వీళ్ళ వంశంలో మగోళ్ళు చచ్చిపోయే విధంగా అక్కడి నుంచి నేను చేస్తానులే అని కొద్ది కాలం వాయిదా వేశాడు. దేవుడు కొద్ది కాలం వాయిదా వేయటానికి కారణం ఏంటో తెలుసా? ఇతను తను తాను తగ్గించుకొని వినయ విధేయుడై ఉపవాసం ఉండి ప్రార్థన చేశాడు కాబట్టి. ఏమంటే మన దేవుడు ఎంత గొప్ప దేవుడు అంటే, ఎంతటి విరోధి అయినా సరే వాడు ఎంత మూర్ఖుడైనా, ఎంత ఘోర పాపి అయినా, ఎంత దరిద్రుడైనా వాడు గనుక తన్ను తాను తగ్గించుకొని ఉపవాసం ఉండి మోకరించి దేవుణ్ణి అడిగితే వాళ్లకు కూడా క్షమించే దేవుడు అంత గొప్ప మనసున్న దేవుడు అండి. అందుకే దేవుడు అంటే ప్రేమ అయి ఉన్నాడు. ఆయన ప్రేమకు అసలు అవధులే లేవు, అంతమే లేదండి అసలు. ఇతను ఎటువంటి వాడు, అతను మోకరించి ఉపవాసం ఉండి, అంటే ఉపవాస ప్రార్థనకు చలించిపోయే దేవుడు, కదిలిపోయే దేవుడు, తన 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 ప్రకటనను, తన తీర్పును కూడా మార్చేసే దేవుడు, తన ఆలోచనను కూడా మార్చేసే దేవుడు. నీనెవె పట్టణాన్ని చంపేస్తాను, నువ్వు మొత్తాన్ని ఆ దేశం మొత్తాన్ని చంపేస్తానని చెప్పిన తర్వాత ఆ దేశం అంతా కూడా ఎలాగైతే తిండి తిప్పలు మానేసి ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తే దేవుడు ఆ దేశాన్ని మొత్తానికి ఆ నాశనం రాకుండా పట్టణం పట్టణం నీనెవె పట్టణాన్ని కాపాడాడు. అంటే ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తే దేవుడు తన తీర్పులను కూడా మార్చేసుకుంటాడు. తాను చేయాలనుకున్న దాన్ని కూడా మార్చేసి మేలు చేసే దేవుడు. అంటే ఒక విరోధి అయిన వాడే మోకరించి ప్రార్థన చేసి ఉపవాసం ఉండి దేవుని అడిగితే దేవుడు చేసినప్పుడు, దేవుని బిడ్డలమైన మనము, ఆయన బాటలో నడిచే మనము, ఆయన వాక్యాన్ని చదువుతున్న మనము, ఆయన రక్తం కిందకు వచ్చిన మనము, మనం ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తే ఎందుకు కార్యాలు చేయలేడు దేవుడు? ఖచ్చితంగా చేసి తీరుతాడు. అది కాకపోతే కొంచెం లేట్ అవ్వచ్చు, కానీ నీవు అడిగినది ఖచ్చితంగా దేవుడు నెరవేర్చి తీరుతాడు. ఇది మాత్రం గట్టిగా నమ్మాలి. రేపే జరగకపోవచ్చు, ఎల్లుండే జరగకపోవచ్చు, జరగపోయినంత మాత్రం నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు. నువ్వు ఉపవాసం ఉండి కన్నీరు గాచి అడిగావు కదా, ఆ విషయం మర్చిపోవు. ఇంకా ఖచ్చితంగా దాని కాలం ముందు దేవుడు ఖచ్చితంగా దాన్ని నెరవేరుస్తాడు. దేవుడు అన్యాయస్తుడు కాదు, మర్చిపోయే దేవుడు కాదు ఆయన. మన ప్రతి కన్నీటి బొట్టును తన బుడ్డిలో దాచిపెట్టుకునే దేవుడు ఆయన. ప్రతి కార్యాన్ని తన కవిలలో రాసుకునే దేవుడు ఆయన. విరోధి మోకరించి ప్రార్థన చేసి ఉపవాసం చేస్తేనే కరిగిపోయిన దేవుడు ఆయన. తన భక్తులు ఏడిసి ప్రార్థన చేస్తే ఊరుకుంటాడు ఆయన? అది ఏ సమస్య అయినా సరే పటాపంచలైపోతుంది నీ జీవితంలో. అంత గొప్ప కార్యం దేవుడు చేస్తాడు ఆయన. అందుకే ఉపవాస ప్రార్థనలో అంత శక్తి ఉంది, అంత బలం ఉంది. ఉపవాస ప్రార్థనలో మనం పోరాటం చేయాలి. మన లోపల, మన శరీరం లోపల ఆత్మ ఉంది. ఈ ఆత్మకు శరీరానికి ఎల్లప్పుడూ ఫైటింగ్ జరుగుతుంటుంది. శరీరం ఏమో తనది నెగ్గాలని, తను అనుకున్న ప్రకారం చేయాలని, లోపల ఆత్మ ఏమో లేదు లేదు, మనం దేవుని బిడ్డలం, శరీర కోరికలు కాదు, ఆత్మానుసారంగా మనం బ్రతకాలి అని ఆత్మ లోపల పోరాటం. శరీరం ఆత్మ ఈ రెండు మల్ల యుద్ధం చేస్తూ ఉంటాయి, ఇప్పుడు కుస్తీ పడతా ఉంటాయి ఇప్పుడు. అందుకే ఉపవాసం ఎందుకు ప్రతిష్ఠించుకుంటారంటే లోపల ఆత్మ బలం పొందుకోవాలి, శరీరం బలహీనమైపోవాలి. మనం ప్రార్థనలో పోరాటం చేయాలి. అంటే ఆత్మ సంబంధమైన పోరాటం అది. ప్రార్థనలో మనం ఆత్మ సంబంధమైన పోరాటం, ఆత్మతో పోరాడాలంటే ఆత్మ బలంగా ఉండాలి. శరీరంతో పోరాడే కొన్ని ఉంటాయి, కుస్తీలు, కబడ్డీలు ఆటలు, కొన్ని గేమ్స్ ఉంటాయి, వాటికి కండలు అవసరం. ఇప్పుడు కోడి పందాలు వేస్తారు, పుంజుకి గట్టిగా బాగా మేపుతారు. ఎందుకంటే అది శరీర సంబంధమైన యుద్ధం చేయాలి. రేపు కత్తి కట్టుకొని వెళ్ళి అవతల దాన్ని కొట్టాలి బలంగా, కాబట్టి దానికి మంచి మేత పెడతారు. అది శరీర సంబంధమైన యుద్ధం. సైనికులు కూడా గట్టిగా తింటారు మాంసం, కొన్ని రోజులు కేజీలు కేజీలు తింటారు. ఎందుకంటే వాళ్ళది శరీర సంబంధమైన యుద్ధం, పోరాటం.
అందుకే శరీరం బలంగా ఉండాలి. కానీ ప్రార్థనలో మనం చేసే పోరాటం శరీర సంబంధమైన పోరాటం కాదు, ఆత్మ సంబంధమైన పోరాటం. దీంట్లో ఆత్మ బలంగా ఉండాలి. శరీరం బలహీనపడిపోవాలంటే దానికి అన్నం మానిపేయాలి, దానికి అన్నం పెట్టడం మానేసేయాలి. ఒక 5-6 రోజులు దానికి అసలు అన్నం పెట్టకూడదు, కొంచెం నీరసించిపోవాలి. అప్పుడు ఆత్మ లోపల లేసి బలంగా లేసేది. అప్పుడు మనం బలంగా ప్రార్థన చేయగలుగుతాం, పూర్ణ మనస్సుతో ప్రార్థన చేయగలుగుతాం, పూర్ణ హృదయంతో పూర్ణ జ్ఞానంతో మనం దేవుని ప్రార్థన చేయగలుగుతాం. బాగా కన్నీటి హృదయాంతరాళంలో నుంచి మన తప్పులన్నీ ఒప్పుకునే పరిస్థితి వస్తుంది. అట్లా కాకుండా చికెన్ బిర్యానీ గట్టిగా తినేసి వచ్చి ప్రార్థనలో కూర్చున్నాం అనుకో, అప్పుడు ఆత్మ బలహీనమైపోతుంది. దీనికి ఇంకా తేపులు వస్తుంటే దీనికి అసలు మామూలుగా ఉంటుంది, ఇంకా వ్యవహారం నిద్ర వస్తుంది, జోగుతావు, ఇంకా ఏం కాన్సన్ట్రేషన్ ఉంటుంది. అందుకే ఇది బలహీనపడిపోవడం కోసం దీనికి తిండి మానిపించేస్తాం, దాన్నే మనం ఉపవాసం అంటాం. ఆ ఉపవాస దినాలలో మనం బలంగా ప్రార్థన చేసి నీ ఇంట్లో సమస్యలు ఏవైనా, నీ ఒంట్లో సమస్యలు ఏవైనా, నీ పరిస్థితులు ఏవైనా అవన్నీ దేవునికి చెప్పాలనుకున్నప్పుడు, అది మనస్ఫూర్తిగా బలంగా చెప్పాలనుకున్నప్పుడు ఈ శరీరాన్ని కొంచెం బలహీనపరచాల్సిన అవసరం ఉంది. అందుకే మనం ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తాం. ఉపవాస ప్రార్థనలో అంత బలంగా ఉంటుంది అన్నమాట. మన మనస్సు అంతా ఇంక యేసయ్య మీదనే ఉంటుంది. అందుకే ఉపవాస ప్రార్థన ద్వారాగా ఎంతోమంది జీవితాలు బాగుపడ్డాయి, ఎన్నో గొప్ప కార్యాలు కుటుంబాల్లో వాళ్ళ జీవితాలు జరిగాయి. చాలామంది సాక్ష్యాలు మనం వింటూ ఉంటాం, యూట్యూబ్లో అక్కడ ఇక్కడ వాళ్ళు చెప్పే సాక్ష్యాలు వింటూ ఉంటాం. ప్రార్థనలో అంత శక్తి ఉంది. అది కూడా స్పెషల్గా ఉపవాస ప్రార్థనలో మొండి దయ్యాలు విడిచిపోతాయి. కొన్ని సంవత్సరాల తరబడి మనం వెంబడించే 20-30 సంవత్సరాల నుంచి కొన్ని దయ్యాలు ఉంటాయి. అవి మనల్ని విలవిల్లాడించి ఏం చేయగానే మన లోపల ఉంటాయి. అవి మొండి దయ్యాలు అంత సామాన్యంగా పోవు. అవి పోవాలంటే ఉపవాస ప్రార్థన ద్వారా పోతాయి. ఇంట్లో ఉన్న చీకటి శక్తులు, చేతబడి శక్తులు, మనకు తెలియకుండా మన కుటుంబం మీద ప్రయోగించే ఆ మంత్రపు శక్తులన్నీ అవి వెళ్ళిపోవాలి. పూర్తిగా మన ఇంటిని ఖాళీ చేయాలి, మన జీవితాన్ని ఖాళీ చేయాలంటే ఉపవాస ప్రార్థన వల్లే సాధ్యమైంది. ఉపవాస ప్రార్థనలో చాలా బలంగా ప్రతి అంశాన్ని క్షుణ్ణంగా పెట్టాలి. అప్పుడు ఖచ్చితంగా మంచి కార్యం జరిగింది. అందుకే మనకు ఈ ఉపవాస కూడికలు తరచుగా జరుగుతూ ఉంటాయి. ఇంకా ముందు ముందు కూడా దేవుని మహాకృపను బట్టి ఇలాంటి ఉపవాస కూడికలు ఎన్నో జరగాలని మనం ఆశపడదాం. మన కుటుంబాల్లో, మన జీవితాల్లో గొప్ప మేలులు దేవుడు చేస్తాడు. దేవుడు ఈ కొద్ది మాటలు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక.